హుబ్బళ్లిలో కాంగ్రెస్ కార్పోరేటర్ కుమార్తె నేహా హీరేమత్ హత్య కర్ణాటకలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. హత్య వెనుక లవ్ జిహాద్ కోణం ఉందని భాజపా ఆందోళనలు చేస్తోంది. కాంగ్రెస్ హయాంలో కర్ణాటకలో శాంతి భద్రతలు క్షీణించాయని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఆరోపించారు. కాంగ్రెస్ అంటే అవినీతి, నేరాలు, మతహింస అని మరో నేత మీనాక్షి లేఖి విమర్శించారు. తన కుమార్తె హత్య వెనుక లవ్ జిహాద్ కుట్ర ఉందని కాంగ్రెస్ కార్పోరేటర్ నిరంజన్ హిరేమత్ కూడా అనుమానం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో స్పందించిన కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ హత్య పూర్తిగా వ్యక్తిగతమైందని తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగానే ఉన్నాయని స్పష్టం చేశారు. అటు రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీతో సహా పలు విద్యార్థి, మత సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ఎంసీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఇరవై మూడు ఏళ్ల నేహా హిరా హిరేమాత్ను బీవీబీ కళాశాల ఆవరణలో షయాజ్ అనే యువకుడు కిరాతకంగా పొడిచి చంపాడు. అదే కాలేజీలో చదువుతున్న షయాజ్, నేహా ప్రేమించుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో తనను దూరం పెడుతున్నందుకే హత్య చేసినట్లు షయాజ్ పోలీసుల విచారణలో తెలిపాడు.